B R R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలం జన సునామీగా మారిన యల్లాయపాలెం ఎన్నికల ప్రచారంలో భాగంగా నెల్లూరు డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు ఆధ్వర్యంలో కొడవలూరు మండలంలోని యల్లాయపాలెం పంచాయతీలో భారీ ర్యాలీతో రోడ్ షో మరియు బహిరంగ సభ నిర్వహించి పంచాయతీలో శాసనమండలి సభ్యులు బల్లి కళ్యాణ్ చక్రవర్తి మరియు కోవూరు యువజన విభాగం అధ్యక్షులు నల్లపరెడ్డి రజత్ కుమార్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో కలిసి వెళ్లి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చేసిన సంక్షేమ అభివృద్ధి వివరించి ఎమ్మెల్యే, ఎంపీ రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకే వెయ్యాలని అభ్యర్థించిన నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేణుంబాక విజయసాయిరెడ్డి, కోవూరు నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి.
రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి అత్యంత సన్నిహితుడు, అత్యంత ముఖ్యుడు. జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో విజయసాయి రెడ్డి గారిదే స్థానం. సలహాలు ఇస్తూ, సూచనలు ఇస్తూ, జగన్మోహన్ రెడ్డి గారి వయసు చిన్నదైనా ముందుకు నడిపిస్తూ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల్లో మంచి మనసున్న మహారాజుగా నిలిచిపోయినటువంటి వ్యక్తి విజయసాయి రెడ్డి గారు. ప్రభాకర్ రెడ్డి విషయం మీ అందరికీ తెలుసు. ఆరు సంవత్సరాలు రాజ్యసభ అనుభవించి ఆయన భార్యకు టీటీడీ బోర్డు మెంబర్గా వేయించుకొని కేవలం ఒక ముస్లిం క్యాండిడేట్కి నెల్లూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించారని చెప్పేసి ఉద్దేశంతో పార్టీ నుంచి బయటకు వెళ్లిపోయినాడు. ఆయన అనుకున్నాడు, నా దగ్గర డబ్బు ఉంది, ఏడు నియోజకవర్గాల్లో ప్రజలని నాయకుల్ని కొనేస్తాను, నా మీద పోటీకి ఎవరు వస్తారులే అనుకున్నాడు. సరి అయిన బుల్లెట్ని దింపాడు జగన్మోహన్ రెడ్డి గారు.
విజయసాయిరెడ్డి గారి పేరు ఎప్పుడైతే పత్రికల్లో వచ్చిందో, ప్రకటించారో జగన్ గారు, ప్రభాకర్ రెడ్డి గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. భయపడిపోయినాడు, నిద్ర పట్టట్లేదు అతనికి. ఎందుకంటే అంత మంచి మనసున్న మహారాజు విజయసాయిరెడ్డి గారు. నేనెంతో విజయసాయిరెడ్డి గారు కూడా మిమ్మల్ని అందరినీ కూడా పక్కన కూర్చొని పెట్టుకొని మాట్లాడతాడు. గర్వం లేదు, పొగరు లేదు. ఆ ఇంట్లో పొగరుంది, గర్వం ఉంది, చాలా తేడాలు ఉన్నాయి. ఇవన్నీ గమనించండి. డబ్బుందనే అహంతో, అహంభావంతో, పొగరుతో ఏమైనా చేయొచ్చు, ప్రజలను కొనేయొచ్చు అని మధ్యలో వచ్చిన నాయకులకి బేరాలు పెట్టి యాభై లక్షల నుంచి మూడు కోట్ల దాకా ఇస్తూ, ఎవరైతే మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నా దగ్గరకు వచ్చారో వాళ్ళందరూ వెళ్ళిపోయినారు డబ్బులు తీసుకొని. అసలైన పార్టీ నాయకులు, కార్యకర్తలు, మా కుటుంబ సభ్యులు నాతోనే ఉన్నారు, ఎవరు కూడా బయటికి పోలేదు. మనం కొన్ని పొరపాట్లు చేశాం. వాళ్ళని పార్టీలోకి తీసుకొని వచ్చి వాళ్ళకి అందలం ఎక్కించడం అనేది మాత్రం పొరపాటే. మీరు గమనించాల్సింది, డబ్బుందనే పొగరుతో ఓటుకి ఐదు వేలు ఇస్తారంట తెలుగుదేశం పార్టీ వాళ్ళు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు బంగారంగా తీసుకోండి, తీసుకుని ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి, ఎవరు కూడా వద్దనొద్దు. అది అక్రమంగా సంపాదించిన డబ్బే. సూట్ కేసులు ఎత్తుకొని ప్రజల్లోకి వచ్చి కొనేయొచ్చు అని చెప్పేసి డబ్బులు వెదజల్లుతా ఉన్నారు. మా పార్టీ నాయకులు, కార్యకర్తలకు కూడా మనవి చేస్తా ఉన్నా, ఎవరు కూడా అడ్డుకోవద్దు. వాళ్ళు ఇచ్చిన డబ్బు తీసుకుంటారు. పేద ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారే మరలా ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి నిర్ణయం తీసుకొని ఉన్నారు. అది తథ్యం. భగవంతుడి ఆశీర్వాదం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది.
Yeah.